Dear friends, Godari Keratalu YouTube channel తరఫున మీ అందరికీ మరొకసారి సాదర స్వాగతాన్ని తెలియజేస్తూ, మరి ముఖ్యంగా ప్రతిరోజు కూడా మీకు అనేక మరి అమూల్యమైన సినిమాల యొక్క విశేషాలను మీకు పెట్టడం జరుగుతుంది. అందులో భాగంగా ఈరోజు మరి ఒక మరి మన జీవితాల్ని ప్రతిబింబించే ఒక అద్భుతమైనటువంటి సినిమా మరి మీకు పరిచయం చేయబోతున్నాం. మరి సినిమాలో ప్రవేశిద్దాం. పరువు లేనిదే ప్రతిష్ట లేదు, ప్రతిష్ట లేకుంటే మనిషి ఎవరు? ఈ గౌరవ పరిరక్షణ, త్యాగం మరియు బాధల మధ్య సాగేదే ఒక వినూత్న గాథ. మరి ఇక్కడ మాటలలో కాకుండా మనసులోని పలుకుబడుల్లో ఉన్న విలువలను మరుపురాని చిత్రం పరువు ప్రతిష్ట అనే ఈ సినిమా పంతొమ్మిది వందల అరవై మూడులో విడుదల అవడం జరిగింది. మరి ఒక భార్య గౌరవం, ఒక సంతాన గౌరవం, కుటుంబ గౌరవం, వాటి కోసం చేసే పోరాటం, త్యాగం, నిస్వార్థ ఆవేదన మరి సినిమా యొక్క మొత్తం సారాంశంగా మనం చూడవచ్చు. సినిమా పరిచయం. పరువు ప్రతిష్ట అనేటువంటి సినిమా పంతొమ్మిది వందల అరవై మూడులో విడుదలవడం జరిగింది. నిర్మాణం జూపూడి వెంకటేశ్వరరావు గారు, దర్శకత్వం మానాపురం అప్పారావు గారు, సంగీతం పెండ్యాల నాగేశ్వరరావు గారు. మరి చిత్రంలో నటించినటువంటి చిరస్మరణీయమైన నటీనటుల జాబితా: నటరత్న డాక్టర్ ఎన్టీ రామారావు గారు, రఘు ఈ చిత్రంలో ఆయన పేరు, కథానాయకుడు, ధనవంతుడైన యువకుడు. అంజలీదేవి గారు, మరి ఈ చిత్రంలో ఆమెకున్న పేరు సుశీలమ్మ గారు, నిస్వార్థమైన భార్య. పప్పులేటి కనకాంబ, కుటుంబ విలువలకు మద్దతుగా నిలిచే బలమైన మహిళ. రేలంగి వెంకటరమణయ్య గారు హాస్య నటనకు మరి ప్ర ప్రఖ్యాతి. గుమ్మడి వెంకటేశ్వరరావు గారు మరి ఆయన ఈ పాత్రలో ఎంతో ఘనంగా నటించడం జరిగింది. రాజనాల కోటేశ్వరరావు గారు నరేంద్రుడిగా ప్రతిపాదించే ప్రతిభ మరి ఎంతో ఈ సినిమాలో రక్తి కట్టించడం జరిగింది. గిరిజ గారు అంటే కరుణ పాత్రలో భావశక్తిని చేర్చినటువంటి నటన. మరియు ఇక అనేక మంది ఈ సినిమాలో ఉన్నారు. ఛాయాదేవి గారు కుటుంబ సభ్యురాలుగా సారాన్ని ఇచ్చే నటన. చలం గారు కీలక పాత్రలో సాధారణతకు ప్రాధాన్యం ఇచ్చే వ్యక్తిత్వం. అది మిక్కిలినేని వారు పాత్రలో బలమైన పరిపూర్వకం. అలాగే అలాగే అదేవిధంగా కైకాల సత్యనారాయణ గారు వెంకట పాత్రలో గుర్తుండిపోయే అద్భుతమైనటువంటి పాత్ర. రాజబాబు గారు ఈయన కూడా మీకు తెలిసింది, ఇతర పాత్రల్లో కనిపించే అనుభవాలతో కూడిన మరి అనేక మంది సహాయకులు కూడా ఈ సినిమాలో నటించడం జరిగింది. మరి అవార్డులు, ప్రత్యేకమైన గుర్తింపులు. పరువు ప్రతిష్ఠ పంతొమ్మిది వందల అరవై మూడులో విడుదలైనటువంటి చిత్రం. ఈ సమయంలో అతిపెద్ద కమర్షియల్ హిట్ కాకపోయినా మరి కథన శైలికి, సహజమైనటువంటి పాత్ర నిర్మాణానికి మరియు సంగీతపూరితమైన భావాలకు బహుళ ప్రశంసలు ఈ సినిమాకి లభించడం జరిగింది. ఈ చిత్రం విజయవాడలోని రాజకుమారి థియేటర్లో విజయవంతంగా వంద రోజుల పాటు ప్రదర్శించబడింది. ఇది ఆ కాలంలో గౌరవప్రదమైన గుర్తింపుగా భావించబడింది. సినిమాలోని పాటలు ముఖ్యంగా ఘంటసాల గారు, లతా మంగేష్కర్ గారు, లీలా వంటి వారి గొంతులు సంగీత ప్రశంసలకు అందుకోవడం జరిగింది. గీత రచనలో శ్రీశ్రీ గారు, ఆరుద్ర గారు, శ్రీ నారాయణ రెడ్డి గారు, కొసరాజు గారు, రాజశ్రీ లాంటి ప్రముఖులు పాల్గొనటం చిత్రానికి సాహిత్యపరంగా ఒక గొప్ప స్థాయిని ఇచ్చింది. చిత్రానికి భిన్న ధోరణిలో రాసిన పాటలు ఒకే పాటను రెండు భావాలతో ఉల్లాసంగా, విషాదంగా రూపొందించడం ప్రత్యేకంగా నిలిచింది. మరి చిత్రం పంతొమ్మిది వందల అరవై మూడు మే తొమ్మిదో తారీఖున విడుదల విడుదలవడం జరిగింది. చిత్రం బ్లాక్ అండ్ వైట్గా రూపొందించబడింది. మరి సూపర్ స్టార్ ఘట్టమనేని కృష్ణ ఈ చిత్రంలో చిన్నపాటి పాత్రలో కనిపించడం ఒక గొప్ప విశేషం. అదేవిధంగా ఇది ఈయనకు మొదటి చిత్రంగా మనం చెప్పుకోవచ్చు. రాజుబాబు గారు, ఆ కామెడీ నటుడు రాజుబాబు గారి అక్క అయిన శ్రీలక్ష్మి కుమార్తె చిత్రంలో చిన్న హాస్య పాత్రలో కనిపించారు. మరి ఆ మబ్బు తెరల్లోన అనే పాట రెండు వేరు వేరు మూడ్లలో, ఒకటి ఉల్లాసంగా మరొకటి విషాదంగా రూపొందించబడింది. ఇది ఒకే పాటకు భిన్న భావ వ్యక్తీకరణ ఉదాహరణగా నిలిచింది. రచయిత ఈ సినిమాలో ఐదు మందికి పైగా గీత రచయితలు పనిచేయటం ఒక గొప్ప విశేషం. వారు శ్రీశ్రీ గారు, ఆరుద్ర గారు, కొసరాజు గారు, శ్రీ నారాయణ రెడ్డి గారు, అదేవిధంగా రాజశ్రీ గారు. మౌలిక రచన కథకు మూలంగా సముద్రాల జూనియర్ రచన చేశారు. ప్రధాన పాత్రలు మరియు అవగాహన. రఘు అనగా నటుడు గారు శ్రీ ఎన్టీ రామారావు గారు ఒక ధనవంతుడైన యువకుడు. సుశీలను ప్రేమించి రహస్యంగా వివాహం చేసుకొని కుటుంబ గౌరవాన్ని కాపాడే ధైర్యవంతుడు. మరి ఎగబడినటువంటి పరిస్థితుల్లోనూ ఏమైనా నిలబడి పోరాటం చేయగలిగే వ్యక్తిత్వం కలిగినటువంటి పాత్ర మరి శ్రీ ఎన్టీ రామారావు గారిది. సుశీల అనగా నటన అంజలీదేవి గారు. సాహసంతో కూడిన యువతి, ఆర్థిక పరిస్థితులను ఎదుర్కొని ధైర్యాన్ని ధైర్యాన్ని కలిగి మరి కుటుంబ పోషణకు కట్టుబడి ప్రేమ, త్యాగం, సత్యానికి అంకిత భావంతో నిలబడతారు.
పరంధామయ్య నటుడు మిక్కిలినేని గారు సుశీలమ్మ మరి మేనమామ, ఆమెపై అనుచిత ప్రవర్తనతో బాధ కలిగిస్తూ అన్యాయం చేస్తాడు. దుర్గమ్మ పరంధామయ్యను బలపరిచి సుశీలను అణచే స్వభావంతో ఉండి తర్వాత ఆవశ్యక సమయంలో మరి తగిన కథకి రక్తి కట్టించినట్లుగా మనం చూడవచ్చు. రావు బహదూర్ ప్రకాశం అనగా నటుడు గుమ్మడి గారు పరంధామయ్య కుటుంబానికి ఆశ్రయం ఇచ్చే ధనవంతుడు. సుశీలను దీవించి వారసత్వ వారసత్వపు పట్లతో గౌరవం ఇస్తాడు. పార్వతి అంటే నటి పసుపులేటి కన్నమాంబ గారు రావు బహదూర్ ప్రకాశం భార్య, కుటుంబ మండలానికి నిలయం, విలువలకు ప్రతీకగా ఉంటారు. నరేంద్ర నటుడు రాజనాల కోటేశ్వరరావు గారు సుశీల పనిచేసిన చోట అనుచితంగా చేరే వ్యక్తి. దోషారోపణ తరువాత కథానాయకులకు అడ్డంకులను ఏర్పరుస్తాడు. రంగ నటుడు కైకాల సత్యనారాయణ గారు నరేంద్రపై విరోధక చర్యలు తీసుకొని ముఖ్య మరియు కోర్టు దృశ్యంలో నిజాలు వెల్లడి చేసి కథను మలుపుకు తీసుకొచ్చే పాత్ర. వినోదభరితమైన మరియు ఇతర పాత్రలు. వెంకట్ నటుడు రేలంగి వెంకటరామయ్య గారు రఘుకి సపోర్ట్ ఇచ్చే స్నేహితుడిగా చిత్రంలోని వినోదాన్ని చేకూర్చే హాస్య పాత్రలో కనిపిస్తాడు. కరుణ నటి గిరిజ వెంకట్ భార్యగా రఘు సుశీల త్యాగాలపై కుటుంబ భావనలో కీలకంగా ఉంటూ భావ ప్రకటన చేస్తుంది. చలం అంటే రాజాబాబు గారు మరియు ఛాయాదేవి గారు, సుజాత గారు, జయకర్, అమర్నాథ్, మరి కాకర్ల మాస్టర్ బాబు కుటుంబ సామాజిక నేపథ్యం ప్రకారం వివిధ సందర్భాల్లో ముఖ్యమైన పరిపూర్ణక పాత్రలను పోషిస్తారు. సారాంశం: ఈ మూవీలో ప్రతి పాత్ర ఒక విలువను, సాంఘిక సంబంధాలని, మానవ భరిత గుణాన్ని ప్రతిబింబిస్తుంది. ప్రేమ, గౌరవం, త్యాగం, ధైర్యం ఇలా అన్ని భావాలకు ప్రయోజనకరంగా రూపకల్పన చేయబడింది. ప్రధానంగా రఘు, సుశీల ప్రేమ మరియు ప్రామాణిక జీవితం కోసం పోరాటం. పరంధామయ్య, దుర్గమ్మ, నరేంద్ర ప్రతిఘాతాల రూపంలో మరి గౌరవించే రావ్ బహదూర్, పార్వతి ఆశ్రయం, విలువలకు నిలయం. వెంకట్ కరుణ, వినోదం, భావ పరస్పరానికి సపోర్టుగా వారు నిలుస్తారు. పరువు ప్రతిష్ఠ అనేటువంటి ఈ సినిమా పంతొమ్మిది వందల అరవై మూడులో విడుదలవటం జరిగింది. ఈ సినిమా యొక్క కథా సారాంశం ఈ విధంగా ఉంటుంది. కథలో నేపథ్యం: ఒక సంపన్న కుటుంబం గౌరవాన్ని ముందుకు నడిపించేటువంటి ఈ పాత్రల్లో మరియు ఒక పేద నిస్వార్థమైన యువతి మధ్య సాగేటువంటి పయనమే పరువు ప్రతిష్టగా మనం చెప్పవచ్చు. కథ మొదలు ప్రేమ అనుబంధం. రఘు అంటే శ్రీ ఎన్టీ రామారావు గారు ధనవంతుడైన యువకుడు. అతనికి సుశీల అంటే అంజలీదేవి అనే మధ్యతరగతి యువతిపై ఆకర్షణ కలుగుతుంది. ఆమె నిరుపేద కుటుంబంలో పెరిగిన వినయంగా గౌరవంతో స్వయం కృషితో జీవనం సాగించేటువంటి యువతి. రఘు ఆమె నైతిక విలువలకు ఆకర్షితుడవుతాడు. తన ప్రేమను వ్యక్తపరిచి సుశీలను రహస్యంగా పెళ్లి చేసుకుంటాడు. కానీ సమాజ కుటుంబ గౌరవం గురించి ఆందోళనతో ఈ పెళ్లిని రహస్యంగా ఉంచుతాడు. విడిపోతున్న దశ, నిస్సహాయత మరియు అన్యాయం. ఒక దశలో రఘు విదేశానికి వెళ్ళిపోతాడు. అప్పటికే సుశీల గర్భవతిగా ఉంటుంది. అతని కుటుంబానికి విషయం తెలియదు. సుశీలను ఆమె మేనత్త దుర్గమ్మ అంటే సూర్యకాంతం గారు, మేనమామ పరంధామయ్య అంటే మిక్కిలినేని తక్కువ చేసి చూస్తారు. ఈలోగా ఆమె పనిచేసే ఆఫీసులోని అధికారి నరేంద్ర అంటే రాజనాల ఆమెను అపకీర్తి పాలు చేస్తూ ఆమెను లైంగికంగా వేధించడానికి ప్రయత్నిస్తాడు. కానీ ఆమె ధైర్యంగా ఎదుర్కొంటుంది. ఈ వ్యవహారంలో నరేంద్రపై కేసు నమోదవుతుంది. కానీ సుశీలపై అపవాదులు పడతాయి. పిల్లల పుట్టకం మరియు బాధల కలహం. ఈ సమయంలో సుశీల పుత్రోత్పత్తి చేస్తుంది. చిన్నారి పేరుగా వేణు. ఆమె తన బిడ్డను సమాజపు చులకన నుంచి తన తండ్రి తెలియకుండానే పెంచుతుంది. తన కుటుంబ గౌరవాన్ని కాపాడుకోవాలని నిశ్చయించుకుంటుంది. పునఃప్రవేశం, రఘు తిరిగి రావటం. రఘు విదేశాల నుంచి తిరిగి వచ్చిన తరువాత సుశీల పరిస్థితిని తెలుసుకుంటాడు. తన కుమారుడిని చూడగానే ఆశ్చర్యపోతాడు. కానీ ఆమెతో కలవడానికి పరిస్థితులు అనుకూలంగా ఉండవు. ఈ సమయంలో నరేంద్ర చేసిన నేరం వెలుగులోకి వస్తుంది. అతడు జైలు పాలవుతాడు. సత్యం బయటపడుతుంది. రఘు తన భార్య తన కుమారుని అంగీకరించడానికి ముందుకు వస్తాడు. కథ ముగింపు, గౌరవానికి న్యాయం. రా బహదూర్ ప్రకాశం అంటే గుమ్మడి రఘుకు తండ్రి సమానుడు. చివరికి ఈ వ్యవహారాన్ని అర్థం చేసుకుని వారిని అంగీకరిస్తాడు. రఘు సుశీల వివాహాన్ని కుటుంబం ముందే తిరిగి ప్రకటించి పిల్లలతో పాటు పరువు ప్రతిష్టను కాపాడుతాడు. ముగింపు సందేశం ఏంటంటే, చిత్రం చివరగా పరువు అనే మాట స్త్రీకి కాదు, మనిషి చేసే పనులకే వస్తుందని, ప్రేమ, నిజం, గౌరవం కలిసినప్పుడే నిజమైన ప్రతిష్ట లభిస్తుందనే నైతిక భావనను తెలియజేస్తుంది. సారాంశంగా రఘు ధైర్యవంతుడు, ప్రేమకు అంకితుడైనటువంటి భర్త. సుశీల ఆత్మగౌరవాన్ని కాపాడుకుంటూ త్యాగ పరివ్రాజకురాలుగా నిలిచినటువంటి భార్య. నరేంద్ర అపకీర్తి సృష్టించి చివరకు శిక్ష పొందిన ప్రతి నాయకుడు. వేణు నిజమైన ప్రేమ ఫలితంగా పుట్టిన చిన్నారి, కలయికకు కారణమైన శ్రేయోభిలాషి. మరి ఈ యొక్క సినిమాలో అనేక సన్నివేశాలు ఉన్నాయండి. వాటిలో కొన్ని మనం చూద్దాం. రఘు సుశీల మొదటి కలయిక. స్థలం ఆఫీసు, వాతావరణం అక్కడ. రఘు ఆమెను చూస్తూ, మీ కళ్ళల్లో ఆత్మవిశ్వాసం విశ్వాసం కనిపిస్తోంది, ఏదో ఒక గౌరవం, మీరెవరో తెలుసుకోవాలనిపిస్తుంది అంటారు. సుశీల అంటుంది, నాకు పేరు గొప్పది ఏమీ లేదు, కానీ గౌరవం మాత్రం విడిచిపెట్టే దానిని కాదు అంటుంది. రెండో సన్నివేశంలో ప్రేమ ప్రస్థానం. స్థలం ఉద్యానవనం. రఘు, మీతో జీవితాన్ని పంచుకోవాలనిపిస్తుంది సుశీల అంటాడు. నీ ఒడిలోనే నా ప్రశాంతత ఉంది అని అంటాడు. సుశీల అంటుంది, నా హృదయం నీదే రఘు, కానీ మీ కుటుంబ గౌరవాన్ని నేను ముడిపెట్టదలుచుకోలేదు అంటుంది. మరి మూడో సీన్లో రహస్య పెళ్లి. స్థలం ఆలయం. పెళ్లి పూజారి, ఈ పవిత్ర ముహూర్తంలో మీ జీవన పయనాన్ని కల్పిస్తున్నాను దేవుడికే సాక్షిగా అని అన్న సన్నివేశం. రఘు సుశీల ఓం మంగళం. తర్వాత మరొక సీన్లో రఘు విదేశీ ప్రయాణం. స్థలం రైల్వే స్టేషన్. రఘు అంటాడు, ఇది చిన్న ఇది చిన్న విడిపోతే సరిపోతుంది, వస్తూనే ఉంటా సుశీల అంటాడు. సుశీల అంటుంది, నీ ప్రేమతో నీ బిడ్డతో నేను ఎదురు చూస్తాను రఘు, నీవు మళ్ళీ వస్తావనే నమ్మకంతో అంటుంది. మరొక సన్నివేశంలో దుర్గమ్మ అండ్ పరంధామయ్య వేధింపులు. దుర్గమ్మ అంటుంది, ఎక్కడెక్కడ తిరుగుతావు నువ్వు, నీ పరువు మాకు కలంకం అయిపోతుంది అంటుంది. సుశీల అంటుంది, నాకు ముట్టుకున్నవాడు ఒక మంచి మనిషి, నా జీవితం మేము మిమ్మల్ని అభిమానం చేయనైనా నేను నా నిబద్ధతను తాకొద్దు అంటుంది. నరేంద్ర వ్యభిచార ప్రయత్నం. నరేంద్ర అంటాడు, నువ్వు ఒంటరిగా ఉన్నావు సుశీల, నన్ను అర్థం చేసుకో అంటాం. సుశీల అంటుంది, నీ మాటల వెనుక నీచతనం దాగుంది, నేనొక స్త్రీ, గౌరవం నా శ్వాస అంటుంది. మరొక సీన్లో పోలీస్ కేసు మరియు అపవాదులు. అధ్యక్షుడు, మీరు పనిచేసే చోట సమస్యలు ఎందుకు వస్తున్నాయి అంటాడు. సుశీల అంటుంది, నిజం చెప్పడం తప్పే అయితే దోషిగా నేను కాదు, ఆ దోషి నరేంద్రే అంటుంది. పుట్టినవాడు వేణు. మరొక సన్నివేశం ఇది. పరంధామయ్య అంటాడు, బిడ్డ ఎవరిది, ఎవరు నీకు భర్త అని అంట ప్రశ్నిస్తాడు. సుశీల అంటుంది, నాకు ఉన్నవాడు దేవుడితో వివాహం చేసుకున్నవాడే, కానీ సమాజానికి చెప్పే న్యాయం ఇంకా కాదు అంటుంది. మరొక సీన్లో రఘు తిరిగి రావటం. రఘు అంటాడు, నా ప్రపంచం ఈ చిన్న చేతిలో ఉంది, ఇది నా బిడ్డనా అంటాడు. సుశీల అంటుంది ఆవేదనతో, నీ పేరు చెప్పకుండానే ఎదిగిస్తున్నాను, అతనికి నాన్నతో గర్వపడే రోజు రానివ్వు అంటుంది. నరేంద్ర అరెస్టు. పోలీసు అధికారి వచ్చి ఆమెపై మోసపూరిత ఆరోపణలు చేసినందుకు నీవు అరెస్టుతో అరెస్టులో ఉన్నావు అంటాడు. నరేంద్ర అంటాడు, అది నిజం కాదు అని అంటాడు. సాక్ష్యాధారాలు ఈ ధైర్యవంతురాలు నీకు అబద్ధాల ముసుగుని విప్పేసింది అంటాడు. కుటుంబ అంగీకారం లాస్ట్ సీన్. లాల్ బహదూర్ ప్రకాశం, పరువు ప్రతిష్ట అంటే పుట్టుక కాదు, మనిషి ప్రవర్తనతో ఏర్పడేది. రఘు అంటాడు, తల్లిని భార్యని బిడ్డని కలిపే ఈ క్షణమే నాకు నిజమైన గౌరవం అంటాడు. ముగింపు మరియు కళ్యాణం సమ్మేళనం. రఘు, సుశీల, వేణు ముగ్గురు కుటుంబం ముందు నిలబడి ఉంటారు. దుర్గమ్మ అంటుంది, నీవే గెలిచావురా సుశీల, నీ నిశ్శబ్దం మా పాపాన్ని తుడిచివేసింది. వేణు చిన్న వయసులో అమ్మా నాన్న ఇక మీదట మనం కలిసి ఉంటాం కదా అని అంటాడు. పరువు ప్రతిష్ట అనే సినిమా చిత్రం ముగింపు. చిత్రం ముగింపు అద్భుతంగా భావోద్వేగపూరితంగా సాగుతుంది. ఎన్నో అవమానాలు, అపవాదులు, కుటుంబ నిరాకరణల మధ్య సుశీల తన జీవన గమ్యాన్ని, తన బిడ్డ వేణును ఒంటరిగా పోషిస్తూ ఒక తల్లిగా, ఒక సత్యవంతురాలిగా నిలిచింది. రఘు తిరిగి వచ్చిన తరువాత తన భార్య, తన బిడ్డను అంగీకరించి ఆమెను సమాజం ముందే గౌరవంతో పరిచయం చేస్తాడు. నరేంద్ర అనే దురాశపరుడు శిక్షాభ్యాసానికి గురవుతాడు. చివరికి రావు బహదూర్ ప్రకాశం కుటుంబ పెద్దగా ఈ సంసారాన్ని తిరిగి అంగీకరిస్తూ సుశీలకు సన్మానం చేస్తారు. మూల సందేశం ఏంటంటే, మరి పరువు అనేది స్త్రీకి కాదు, ఆమె ఆడిన పాత్రకు వస్తుంది. ప్రతిష్ట అనేది కుటుంబ హోదాతో కాదు, వ్యక్తి విలువలతో ఏర్పడుతుంది అనేది ఈ సినిమా మనం ముగింపుగా చెప్పవచ్చు. డియర్ ఫ్రెండ్స్, ఇంతవరకు పరువు ప్రతిష్ట అనేటువంటి ఈ సినిమా మరి మీరు అందరూ ఎంతో శ్రద్ధగా విన్నందుకు మీకు పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Godari Keratalu అనే మా యూట్యూబ్ ఛానల్ మీరు అందరూ సబ్స్క్రైబ్ చేయండి, అదేవిధంగా ఫ్రెండ్స్కి పరిచయం చేయండి, మరి షేర్ చేయండి, కామెంట్ చేయాల్సిందిగా మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ thank you friends, thank you very.